నమస్తే, నేను మీ నాగేష్. ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు మూలం గోమాత. గోవు ధర్మానికి ప్రతీక. ఈ భూమిని మోస్తున్న సప్తశక్తులలో గోవు ఒకటని పెద్దల మాట. గోవులు వేదాలు, బ్రహ్మజ్ఞానులు, పతివ్రతలు, సత్యవాదులు, లోభరహితులు, దాతలు భూమిని భరిస్తున్నారట. గోమాతను సంరక్షించుకోవాల్సిన ఆవశ్యకతను స్కాంద పురాణం చెబుతుంది. శ్రీమద్ మహాభారతంలో విరాట పర్వంలో గోవుల గురించిన ప్రస్తావన ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. భారతంలోని అనుశాసనిక పర్వంలో గోవ్రతం, గోదానం గురించి ధర్మరాజుకు భీష్ముడు వివరించారు. దశరథుడు, అంబరీషుడు మొదలగు చక్రవర్తులు, రాజులు లెక్కకు మించినటువంటి గోవులను దానం చేశారని పురాణ కథనాలు చెబుతున్నాయి. గోవును పూజిస్తే కన్నతల్లిని పూజించినట్లేనని శాస్త్రాలు చెబుతున్నాయి. గోవులకు అధిష్టాన దేవత సురభి దేవత కనుకే శ్రీ సురభ్యై నమః అని గోసమక్షంలో జపిస్తే అభిష్టాలు నెరవేరుతాయని నమ్మకం. క్షీరసాగర మదనం సందర్భంగా లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన గోవు అమృతసిద్ధిని ప్రసాదిస్తుంది. గోవులో సర్వదేవతలు, సర్వలోకాలు ఉన్నాయని ధేను మహత్యం తెలుపుతుంది. గోవుకు ప్రదక్షిణం అత్యంత కష్టమైనటువంటి భూ ప్రదక్షిణంతో సమానమని పెద్దలు చెబుతారు. గోపూజకు రెండు ప్రత్యేకమైన పర్వదినాలు ఉన్నాయి. అవి గోవత్స ద్వాదశి, గోపాష్టమి. ఆ రెండు తిథులలో గోవును షోడశోపచారాలతో పూజిస్తారు. ధాన్యము, పండ్లు తినిపిస్తారు. గోమాతకు ప్రదక్షిణం చేస్తారు. ఈ విధంగా చేయడం వల్ల జన్మాంతర పాపాలు నశిస్తాయని విశ్వాసం. ఆవు శ్రమశక్తికి జీవం పోస్తుంది. సనాతన ధర్మంలో గోవుకు విశిష్ట స్థానం ఉంది. విశ్వానికే తల్లి గోవు. గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని జనవరి ఐదవ తేదీ విజయవాడలో జరిగినటువంటి హైందవ శంఖారావంలో హిందువులు పిలుపునిచ్చారు. ఇది కొత్తగా వచ్చిన డిమాండ్ కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కోరుతున్నటువంటి డిమాండ్. శ్రీకృష్ణుడు స్వయంగా గోవును పూజించి సేవించి గోపాలుడైనాడు. వైకుంఠం వీడి భూలోకం చేరి అడవిలో పుట్టలో ఉన్నటువంటి శ్రీనివాసుడికి గోవు పాలిచ్చి పాలించింది. లోకేశ్వరుడికే ఆకలి తీర్చింది గోమాత. ప్రతి ఇంటిలో ఆవును పూర్వం పెంచేవారు. ఆవున్న ఇల్లు ఆరోగ్యానికి నిలయం. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోమూత్రంలో శాస్త్రీయత ఉంది. నాగపూర్లోని గోవిజ్ఞాన అనుసంధాన్ కేంద్రం వారు గోమూత్రము, గోమయంపై ఈ మధ్యనే పేటెంట్ హక్కుల్ని పొందారు.
పర్యావరణ సమతూకానికి గోవధ నిషేధానికి సంబంధం ఉంది అని ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొంది. మరొకసారి చూడండి, పర్యావరణ సమతుల్యానికి గోవధ నిషేధానికి సంబంధం ఉంది అంటే గోవును వధిస్తే పర్యావరణ సమతుల్యత అనేది దెబ్బతింటుంది అన్నది దీని అర్థం. శాస్త్రవేత్తలు సైతం ఆవు ఒక ప్రయోగశాలని పేర్కొంటున్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలకి గోవధ నిషేధం మతపరమైనటువంటి డిమాండ్గానే కనిపించడం మన దురదృష్టం. భారతీయ ఆర్థికాభివృద్ధికి కారణం ఆవు. పది గ్రాముల ఆవు నెయ్యి యజ్ఞంలో కనుక వేస్తే ఒక టన్ను ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తుంది. పది గ్రాముల ఆవు నెయ్యి యజ్ఞంలో కనుక వేస్తే ఒక టన్ను ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. మన దేశవాళీ ఆవులను రక్షించుకోవాలన్న జిజ్ఞాస మనకంటే బ్రెజిల్ దేశస్థులు ముందున్నారు. ఒంగోలు గిత్తపై పేటెంట్ హక్కులను బ్రెజిల్ దేశం పొందింది.
పైన కూర్చునిందే.
ఆ.
హ్మ్.